మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలోని తేజ వైన్స్ లో కాలం చెల్లిన బీర్లు అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని మద్యం ప్రియులు ఆరోపిస్తున్నారు. ఇదేంటని ఓ విలేకరి ప్రశ్నిస్తే అధికారులు అమ్మమ్మన్నారని, మేము అమ్ముతున్నామని, ఏదైనా ఉంటే ఆఫీసర్లకు ఫిర్యాదు చేసుకోమంటూ తేజ వైన్స్ నిర్వాహకులు దురుసు సమాధానం ఇచ్చారు. ఇదే విషయంపై మేడ్చల్ ఆబ్కారీ సీఐని వివరణ కోరగా తామేమీ అలాంటి అనుమతులు ఇవ్వలేదని, కాలం చెల్లిన మద్యం అమ్మితే చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. గుండ్లపోచంపల్లి తేజ వైన్స్ పై తనిఖీ చేస్తామని తెలిపారు. మరి అధికారులు చర్యలు తీసుకుంటారా లేక చూసి చూడనట్లుగా వదిలేస్తారా అనేది వేచి చూడాలి.
మన షాపు కాదు మొత్తం.
లేదే మళ్ళీ చెప్పి అర్థమవుతలేదు.
హలో, నిన్న మొన్న మొత్తం నిన్న రెండు మూడు వేల కేసులు అవే ఇచ్చిండ్రు అందరికి. బీర్లు షార్టేజ్ ఉన్నాయని చెప్తే పాత స్టాక్ వాళ్ళు కిందకున్న లాట్లు నిన్న అందరికి అవే పంపించారు. ప్రతి షాపులు ఉన్నాయి, బీర్లు దొరకట్లేదు అంటే షార్టేజ్ లేకుంటే ఇస్తుర్రు, ఏం కాదు ఇవి ఇంకా రెండు నెలల వరకు ఎక్స్చేంజ్ ఉంది, మేము స్టిక్కర్లు తెచ్చి అంటేస్తామని చెప్పారు. మీరు ఎక్సైజ్ వాళ్ళకి కంప్లైంట్ చేయరు, లేదంటే షాపు తాళం వేసుకొని తీసుకొని పోండి, ఎట్లాగో బీర్లు లేవు.
సరే ఇప్పుడు అయితే కాదే, ఇప్పుడు మిమ్మల్ని అయితే ఆఫీసర్లే అమ్మన్నారా? ఇప్పుడు ఆఫీసర్లే అమ్మన్నారా మిమ్మల్ని ఇది?
నేను అదే కదా చెప్తున్నది. మీరు తెలంగాణ డిపోల నుంచి చూడండి, గోడంలో చూడండి ఏం బీరు ఉన్నది అనేది. అసలు బీర్లు లేవు, షార్టేజ్ ఉన్నాయి.
అయితే ఇప్పుడు అదే షార్టేజ్ ఉన్నది కరెక్టేనే.
ఎనిమిది వందల కేసులు వెయ్యి కోట్ల రూపాయల అప్పులు ఉన్నారట.
ఇప్పుడు ఎక్స్ ఎక్సైజ్ ఎక్సైజ్ ఆఫీసర్లే అమ్మన్నారా అంటున్నా?
ఏ ఫ్యాక్టరీ ప్రొడక్షన్ చేస్తలేదు, ఏ వైన్స్ లో బీరు దొరుకుతలేదు. మీకు తెలియదు, మీకు తెలుసు కదా ఆల్రెడీ. అదే కదా మరి,
అమ్మమన్నారా?
అదే వన్ టూ మంత్స్ కోసం పర్మిషన్ తీసుకొని వాళ్ళు అమ్ముతున్నారు. డిపోలో ఎట్లా ఇష్యూ చేస్తున్నారు అడగండి, మీరు కనుక్కోండి డిపో పోయి, మేడ్చల డిపోలో అడగండి.
సరే సరే సరే, మిమ్మల్ని అయితే వాళ్ళే అమ్మన్నారుగా.
అదే డిపో నుంచి వస్తున్నాయండి, డిపోనే ఇష్యూ చేస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది కదా. మనం ఏం చేస్తాం, మనం తయారు చేయలే కదా,
అదే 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 గవర్నమెంట్ ఇస్తుంది, మీరు అమ్ముతారు అంతే కదా?
అంతే.
ఎక్స్పైర్ అయినాయి.
ఎక్స్పైర్ అయినాయి.
ఓకే, ఎక్స్పైర్ అయినాయి అయితే అమ్ముతారుగా మీరు రోజు.
మీరు ఇప్పుడు షాపుల కట్టి రైడ్ చేస్తున్నారా? తాళాలు చేసి తీసుకొని పోండి.
ఏందండి
కాదండి, షాప్ మూసేస్తాము, మీరే లైసెన్స్ కట్టుకొని నడిపించుకోండి షాప్.
మేమెందుకు కట్టుకుంటామండి? అంటే ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయినాయి అమ్మ అమ్మంటారా ఏమి?
లోపలికి ఎందుకు వచ్చారు? మీకు ఏ రైట్స్ ఉన్నాయి?
నా పేరు నందు అండి.
మీరు కంప్లైంట్ చేయు. అవును, మీరు కంప్లైంట్ చేయకు, నువ్వు ఎక్సైజ్ ఆఫీస్లో తీసుకుపోయి ఎక్సైజ్ ఆఫీస్లో పోయి కంప్లైంట్ చేయు. నువ్వు లోపల లోపలికి వచ్చి గోడంలో ఎందుకు రైడ్ చేస్తున్నావు?
మంచిది మంచిదే. నేను నేను కంప్లైంట్ చేయాలో ఏం చేయాలో నాకు తెలిసే, నువ్వు చెప్పని అవసరం లేదు.
మరి
నాకు తెలుసు, నాకు తెలుసు ఏదే ఏం చేయాలనో తెలుసు తెలుసు.
తెలుసు చేయి కదా మరి. నువ్వు మరి లోపలికి ఎందుకు వచ్చినావు షాపులకు?
అదేనే చూడు, నీకు తెలుస్తుంది ఏందనేది.
నువ్వు షాపులకు ఎందుకు వచ్చినావు? గంజేపు ఫస్ట్ నువ్వు షాపులకు వచ్చి అడగకు.
చూడే నువ్వు కాదే, పబ్లిక్ ఇప్పుడు పబ్లిక్ ని అట్లా ఎక్స్పైర్ అయ్యి తాగిపిచ్చి ఏం చేద్దాం అనుకుంటారు?
అది నాకు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పింది నాకు తెలుసన్నా, ఎక్స్పైర్ అయింది బీరు, నువ్వు చెప్పిన క్వశ్చన్ కరెక్టే ఉన్నది, నేను దానికి తప్పంటలేను. షాపులకు వచ్చి రైడ్ చేసి నువ్వు వీడియోలు చేసి పిల్లల్ని బెదిరించే హక్కు నీకు ఎవరు ఇచ్చిర్రు?
అవునే, నీ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా? కాదే, నీ దగ్గర సీసీ సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా,
ఉంటది కదా.
దాన్ని బట్టి నువ్వు నేను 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 బెదిరించినా ఏం చేసినా తెలుస్తుంది.
షాపు లోపలికి ఎందుకు పోయినా కాదే, నువ్వు లోపలికి ఎందుకు పోయినరు మీరు?
లోపలికి కూడా డోర్ దగ్గర చూడు తెలుస్తుంది నీకు.
నీకు అందుకే మరి కాదన్నా, నీకు ఇప్పుడు నిజంగా అవునా కాదా అని డిపో కొండి.
అదేనే, అదే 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 అందుకనే కదా నేను చెప్పేది.
కదా, నువ్వు రిపోర్టర్వే కదా, నీకు తెలుస్తుంది కదా ఏ షాపులు ఉన్నాయో.
అవునే,
ఇప్పుడు సుచిత్రలో పన్నెండు షాపులు తిరుగు, సేమ్ బీర్ వస్తపోయి చూడు, షాపులలో కనబడుతుంది.
అవును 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 ఆ, అదే అదే సరేనే, సరే నేను మాట్లాడుతుంది.
మనం తయారు చేసేది కాదు కదా. ఆ, మరి నువ్వు ఇట్లా ఇట్లా నీకు అన్ని తెలిసి ఉండి కూడా నువ్వు పిల్లలు ఉన్నాడు అని మేము ఉజ్వల గ్రూప్ రాజిరెడ్డి వాళ్ళ శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ మాట
సరేనే, ఏదన్నా కానీ నేను అనేది నీకు అర్థమవుతుందా? ఎక్స్పైరీ అయిందని చెప్పి నాకు కంప్లైంట్ వచ్చింది.
అన్న ఎక్స్పైర్ అయింది, తీసుకున్నారు, అయిపోయింది,
ఆ, దానిపైన నువ్వు అదే నువ్వు చెప్తున్నావు ఆఫీసర్లు అమ్మని చెప్పారు అని చెప్పి నువ్వు అంటున్నావు. సరే ఆఫీసర్నే కనుక్కుంటా నేను.
ఆఫీసులో కాదు, నువ్వు డిపోలో తెలంగాణ డిపోలో మొత్తం అవే ఉన్నాయి, పోయి చూసి రమ్మని నేనే అంటున్నా కదా.
సరే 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 సరేనే సరేనే రైట్. ఏం పేరే నీ పేరు? ఏం పేరే? హలో రవీందర్.
నా పేరు రవీందర్ రావు.
ఓకే సరేనే, రైట్ రైట్.